హాయ్ హలో అందరికీ, welcome to my channel. నేనైతే జాకెట్లు అయితే ఉన్నాయండి, పండగ సీజన్ కదా, జాకెట్లు అయితే ఇచ్చారు. ఎప్పటి నుంచో నాకు డైలీ కస్టమర్స్ అనమాట. చాలా జాకెట్లు అయితే వచ్చాయి, అవైతే కట్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా సరదాగా మీతో షేర్ చేసుకుంటున్నాను. నేను ఇలాగైతే కటింగ్ చేస్తూ ఉన్నాను. రాత్రి ఎనిమిది అయితే అయ్యిందనమాట. ఇంకా అప్పుడు అందరూ టీవీ చూస్తూ ఉండేసరికి అమ్మని కొంచెం సేపు అయితే వీడియో తీయమని చెప్పాను. ఇంక సరే అని చెప్పి అమ్మ కూడా వీడియో తీసిందనమాట. చూడండి, ఒక మూడు జాకెట్లు ఒకేసారి వేసేసుకొని జాకెట్లు అయితే కటింగ్ అయితే చేసుకుంటున్నాను అనమాట. నేను లైవ్ పెట్టానండి, చాలామంది మంచిగా సపోర్ట్ చేశారు. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, ఇంకా ఇంకా వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you so much friends అందరికీ. జాకెట్ ముందు భాగం అయితే నేను కటింగ్ చేస్తూ ఉన్నాను. ఒక మూడు పొరలు కాబట్టి మూడు మూడు జాకెట్లు ఒకేసారి కాబట్టి కొంచెం కష్టంగా ఉంది కత్తిర కట్ కట్ చేయడం అయితేను. అయినా ఏం పర్వాలేదు, కటింగ్ అయితే చేస్తూ ఉన్నాను అనమాట. చూడండి నేను ఎంత నీట్గా కట్ చేస్తున్నాను. చేతిలో పని ఉంటే ఒకరి మీద ఆధారపడాల్సిన అవసరం అస్సలు ఉండదండి మనకి. అంటే అప్పుడప్పుడు మీషోలో షాపింగ్ చేయాలన్నా డబ్బులు కావాలి కదండి. ఇంక అందుకని చెప్పి నేనైతే మీషో షాపింగ్ అంటే నాకు చాలా ఇష్టం. మీకు కూడా ఇష్టమా? కామెంట్ అయితే చేయండి. నాకు కస్టమర్స్ జాకెట్లు ఇచ్చినప్పుడే నేను టైలరింగ్ వీడియోస్ అనేటివి మీకు పెట్టగలను. మామూలు అప్పుడైతే చిన్న చిన్న షార్ట్ వీడియోస్ అయితే చేస్తూ ఉంటాను. ఇప్పుడైతే ఇంకా జాకెట్ అయితే కట్ చేయడం అయితే అయిపోయిందనమాట. ఇంకా ఈ విధంగా అయితే నేను ఒక ఆరు జాకెట్లు అయితే కటింగ్ అయితే చేశానన్నమాట. ఇంకా లైవ్ పెట్టినప్పుడు ఒక జాకెట్ కూడా కుట్టేశానండోయ్. అందరూ నన్ను చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు, అందుకే నాకు లైవ్ పెట్టడం అంటే చాలా ఇష్టం. అప్పుడప్పుడు ఇలాగ లాంగ్ వీడియోస్ అంటే రెండు మూడు నిమిషాల వీడియోస్ అయితే పెట్టడానికైతే నేను ట్రై చేస్తున్నాను అనమాట. లక్ష్మీ రమేష్ మా చెల్లాయి అయితే నా కోసం రెండు వీడియోలు పెట్టిందండి. నాకు చాలా హ్యాపీ అనిపించింది. తన తరపున సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు కూడా ధన్యవాదాలండి. Thank you so much. మీ అందరి సపోర్ట్తో నేను ఇంకా ఇంకా ముందుకెళ్ళాలని కోరుకుంటున్నానండి. Bye friends, thank you. Thank you చెల్లాయి, thank you మరిది గారు. Bye friends.